చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఫేక్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. చూడండి, ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇదైతే విశాఖపట్నం ఎయిర్పోర్ట్. ఇది వచ్చేసి రామోజీ ఫిలిం సిటీలోనైతే ఉంది. చూడండి,
మన సినిమా షూటింగ్స్ మొత్తం ఇక్కడనైతే తీస్తారు. ఇది హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ఉంది ఫేక్ ఎయిర్పోర్ట్. చూడండి, సేమ్ రియల్ దాని లాగానే ఉంటుంది. చూడండి, విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇంకా
లోపలికి వచ్చాక ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుందో ఇక్కడనైతే అలాగే సెట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేమైతే చెకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నాము.
విమానం బయట అయితే సిమెంట్తో మంచి కట్టేశారు.
ఓకే, వస్తుంది వస్తుంది చూడండి ఏరోప్లేన్. ఓకే చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే మన ఏరోప్లేన్. చూడండి, ఇక్కడనైతే ఇవన్నీ అయితే ఉన్నాయి.
లోపల మాత్రం మనకు ఏరోప్లేన్లో ఎలా ఉంటుందో మొత్తం సెట్టింగ్స్ అలానే ఉంది. ఇందులోనే మనకు షూటింగ్స్ అయితే తీస్తారు.
ఫిఫ్టీన్ ఎయిటీన్
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వాళ్ళైతే అందరు కూర్చుంటున్నారు.
వెళ్తున్నావా లండన్? కూర్చో.
పైలట్ నేనే.
శిరీష, టికెట్ తీసుకున్నావుగా? బాగా ఎత్తేస్తుందా విమానం అటు ఇటు? బాయ్ పురి.
చూశారు కదా విమానం ఎలా ఉందో. ఇప్పుడైతే వెళ్తున్నాం.